స్కూల్ అమ్మాయిని తీసుకొచ్చి మీరు తుని, నీ పేరేంటి?
రమ్య.
ఆ?
రమ్య అండి.
నీవు
మాది తుని.
ఒకసారి ఆగు. నువ్వు నువ్వు నువ్వెవరో చెప్తున్నాను ఆగు, నువ్వు ఆగు, నేను చెప్తున్నా ఆగు.
అమ్మాయి చేపెట్టుకో. చేపెట్టుకుంటావు అంటే అమ్మాయి చేపెట్టుకుంటావు అంటే అమ్మాయి చేపెట్టుకుంటావు అంటే అమ్మాయి చేపెట్టుకుంటావు నువ్వు నువ్వు ఉన్నట్టు అంటే అమ్మాయి అమ్మాయి చేపెట్టుకుంటా.
మీరు ఎవరో చెప్పు. బుజ్జిగా బుజ్జి నువ్వు ఒకసారి నువ్వు ఉండు, నువ్వు ఉండు. నువ్వు బట్టలు ఇప్పి ఇక్కడ ఏం చేస్తున్నారు మీరు? పట్టుకోవడం మీరు ఎవరు?
ఎవరు? నేను నేను మున్సిపాలిటీ కౌన్సిల్ నేను మున్సిపాలిటీ కౌన్సిల్ నేను కౌన్సిలర్ నేను.
ఆ, ఎవరు? ఎక్కడ మున్సిపాలిటీ ఇలా తీసుకొచ్చి తోటలో తీసుకొచ్చి అమ్మాయిని పాడు చేస్తున్నావా?
పాడు చేస్తాం మేము. అమ్మాయి పాపం బాత్రూమ్ కూర్చుందంటే ఇలా ఉన్నావు నువ్వు అమ్మాయి చేపట్టుకుంటాను, అమ్మాయి చేపట్టుకో అంటే అమ్మాయి చేపట్టుకోను, అమ్మాయి చేపట్టుకో నువ్వు అమ్మాయి చేపట్టుకో.
అమ్మాయి ఏంటి మరి ఎవరో నువ్వు తెలియకుండా నువ్వు పట్టుకో. నువ్వు ఏం చేస్తున్నావు? అమ్మాయిని బట్టలు ఇప్పి ఏం చేస్తున్నావు చెప్పు నువ్వు. ఇంకో మాట చెప్తున్నాను, అమ్మాయి బట్టలు ఇప్పుడు నేను చెప్తా నాకు పోలీసులకు ఫోన్ చేస్తే కానీ బుజ్జిగా నువ్వు బయట రా బుజ్జి.
చేయి ఫోన్ ఫోన్ చేయి, నువ్వు ఫోన్ చేయి.
మీరు చిన్నపిల్లల్ని తీసుకొచ్చి ఏం చేస్తున్నారు ఇక్కడ తోటలో? మీకు ఎక్కడ మీరు అడ్రస్ అయితే ఏ ఊరు మీది? మీది ఏ ఊరు చెప్పు. తుని ఏ ఊరు?
తుని రమ్య అండి నా పేరు.
తుని
ఎర్రపేట అది, ఎర్రపేట ఎస్ వాళ్ళు ఎస్ వాళ్ళు మళ్ళీ బుజ్జి అంటావట.
ఏంటి బుజ్జి? ఏమండి మీరు ఎస్సీఓలే కరెక్టే. ఆ అమ్మాయిది అదే చేయి పట్టుకున్నాను మీ బుజ్జి.
మంచి అమ్మాయి చేపట్టుకుంటావు నువ్వు. అది కాదు మళ్ళీ బుజ్జి అని మళ్ళీ అన్నా చేపట్టుకున్నావు అని
ఇతను ఎవరు? ఇతను ఏంటి
తాతయ్య అవుతారండి. తాతయ్య.
నేను అర్థలాగా ఉంటానా?
తాతయ్య అవుతాడా? అర్థం అవుతుంది. ఇగో సోషల్ మీడియాలో చెప్తాను మీరు ఇలా తోటలో నువ్వు ఎందుకు వచ్చావు బుజ్జి వెళ్తాడు?
చేపట్టుకుంటాను నువ్వు పెట్టు పెట్టు. వస్తాం మరి, మా ఇంటికి తీసుకెళ్తున్నాం.
ఊరు వెళ్తున్నామండి మేము, ఊరు వెళ్తున్నాం.
మొన్న వచ్చాడు ఇటు సైడు ఒకసారి ఆగు.
నేను ఇక్కడ అమ్మ వచ్చిందా?
మొన్న మీరు మీరు రాలేదు ఇక్కడికి?
ఎక్కడికి వచ్చా? ఎక్కడికి వచ్చామయ్యా?
నీకు నీది ఏ స్కూల్ నువ్వు?
నేను స్కూల్ జనార్దన్ అటు సైడ్ సీతంరామ స్కూల్ అండి.
మరి ఇటు సైడ్ ఎలా వచ్చావు నువ్వు?
ఊరు వెళ్తున్నామండి.
ఊరు వెళ్తున్నా బాబా, మేము ఇక్కడ మా ఊరు అన్నారా?
ఏ ఊరు మీది? ఆగండి, ఏ ఊరు మీది?
ఈ ఊరు వెళ్తున్నాను, అద్దరిపేట వెళ్తున్నాం.
ఏ ఊరు అంటున్నాను? అదే ఏ ఊరు సార్? ఆగండి, ఆగండి మీరు ఒకసారి.
అయితే బండి చేస్తాను, బండి కట్టుకుంటా.
అదే అదే మీరు ఈ తోటలో ఎవడు రమ్మన్నాడు మిమ్మల్ని?
ఎవరు?
ఎవడు రమ్మన్నాడు తోటలోకి?
మేము పాస్కి వచ్చాము, బాత్రూమ్కి వచ్చాం.
ఎవడు రమ్మన్నాడు చెప్పు.
తోటలో ఏమన్నా అంటే బాత్రూమ్ రాకదా?
బాత్రూమ్కి వచ్చావా? బాత్రూమ్కి వస్తావా? తాళం ఎత్తావా ఇవా నువ్వు? తాళం వేయి, తాళం వేయి చెప్తాను.
తాళం మేము మీ ఎవరిని తెలుసు నీకు?
నీ తోటలోకి నువ్వు ఎవడో ఎవడో వచ్చా చెప్తాను ఆగు.
కాదు, నీ ఎవరిని తెలుసు నీకు?
ఎవడో చెప్పు, ఎవడో తెలియ.
నేను నేను ఎవరిని తెలుసు నీకు?
నువ్వు బండి ఆపుతావా? ఆపవా?
బండి ఆపునా, బండి.
బండి ఆపకపోతే బావలు కూడా చెప్తున్నాను. ఇగో.